హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి తంపడ చేపలు కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఈ తంపడ చేపలు అన్నది అసలు మేకింగ్ ఏంటి అన్నది అయితే ఇప్పుడైతే చూడండి. సో ఇవి వచ్చేసి మనకి పచ్చి చేపలు ఉంటాయి కదా, సో సముద్రంలో పట్టినవి. సో ఆ చేపలను అయితే మట్టుకి మన వాళ్ళు అయితే ఫుల్గా అయితే క్లీన్ చేసి ఒక ట్రేలో అయితే ఇలాగైతే పెడతారనమాట. సో ఇది వచ్చేసి మనకి తంపడ చేపలు కాల్చే ఒక మిషన్ అనమాట. సో మిషన్ అని కాదు, సో మనకి ఇడ్లీలు వండుతారు కదా ఇంట్లో, సో ఆ పాత్ర మాదిరి ఉంటుంది. కింద అయితే మనం పుల్లలతో అయితే మంట అయితే పెట్టాలి. సో ఆ మంట పెట్టినట్లయితే ఆ కింద ఉన్న వేడికి ఆ ఆవిరికి ఈ చేపలు అయితే లోపలైతే శుభ్రంగా ఉడికి మనకి ఎండు చేపలు ఉంటాయి కదా, సో ఆ ఎండు చేపల మాదిరి అయితే ఇవైతే కుక్ అవుతాయి అనమాట. సో అంటే అలాగైతే తయారవుతాయి. సో మంట అయితే చూసుకోవచ్చు. సో కింద ఎంత పెద్ద మంట అయితే పెట్టారో మొత్తం అంతా కూడా పొగ అయితే వచ్చేద్ది అనమాట. అక్కడ కళ్ళు అయితే మండిపోయేలాగా. అయినా సరే మనకి మన వాళ్ళు అయితే సో చాలా కష్టపడి అయితే ఇది బిజినెస్ అయితే చాలా బాగా అయితే రన్ చేస్తున్నారు. సో చూసుకున్నారు కదా, 3-4 పొయ్యిలు అయితే ఉన్నాయి. సో దాని కింద అయితే మట్టుకి మంటలతో సహా అయితే మీకైతే చూసుకోవచ్చు. అవి మొత్తం అంతా రెడీ అయిన తర్వాత మన బాబాయ్ అయితే సో దాన్ని తీసి అయితే మనకి సైడ్ అయితే వేసుకుని సో దాన్ని అయితే ఒబ్బిడి చేస్తారనమాట. సో మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్. ఈ పొయ్యిలు బట్టీలు అంటారు వీటిని వచ్చేసి విన్నారు కదా, సో బట్టీలు అనమాట. సో 3 బట్టీల్లో దగ్గర దగ్గరగా మనకి చాలా అంటే చాలా చేపలు ఉంటాయి. సో ఈ చేపలు వచ్చేసి మనకి హోల్సేల్ రేట్లలో కూడా దొరుకుతాయి అనమాట. సో వీళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా కొనుక్కున్నట్లయితే మనకైతే ఇంట్లో తినడానికి అయితే చాలా అంటే చాలా రుచికరమైన చేపలు ఇవి. అండ్ చాలా హైజీనిక్గా అయితే చేస్తున్నారనమాట. సో ప్రతిసారి కూడా మన వాళ్ళు అయితే లెవెల్స్ అయితే మారుస్తూ ఉంటారు. సో కిందది పైకి, పైది కిందకి. సో మొత్తం అంతా ఆరిన తర్వాత మనకైతే చేపల అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో గోల్డెన్ బ్రౌన్ కలర్లో. సో మొత్తం అంతా కూడా చూసుకోవచ్చు, ఇలాగైతే ఉంటుంది చేప వచ్చేసి. ఇవి వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీ చేపలు. అండ్ ఇవి వచ్చేసి పైగా సముద్ర చేపలు అనమాట. సో ఈ వీడియో మీకు ఎంతమందికి ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో ఈ చేపల కోసం మీకు ఎంతమందికి తెలుసు అన్నది అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ అడ్రస్ కావాల్సి ఉంటే మీరు కామెంట్ అయితే చేయండి అడ్రస్ అని చెప్పి, నేనైతే మీకు పర్సనల్గా అయితే నేను కామెంట్ అయితే చెప్తాను. సో అడ్రస్తో సహా, ఓకేనా. Love you all.